మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము రాజులు రెండవ గ్రంథాన్ని ధ్యానించుకుందాం. రాజులు రెండవ గ్రంథానికి మొత్తము ఇరవై ఐదు అధ్యాయాలు. ఈ ఇరవై ఐదు అధ్యాయాల్లో మనకి చాలామంది రాజులు, అదేవిధంగా ఇద్దరు ప్రవక్తలు కూడా మనకి కనపడతారు. సరే, మొట్టమొదటిగా మొదటి అధ్యాయంలో మనకు కనపడే వ్యక్తి ఎవరు అంటే ఆహాబు. ఈ యొక్క ఆహాబు దేవుని దృష్టికి ఎంతగానో చెడుతనం నడిచినట్లుగా మనము మొదటి రాజులు గ్రంథంలో చివర్లో మనం చూస్తూ ఉన్నాం కదా. అలా కంటిన్యూషన్లో అతని కాలంలోనే మనకి ఏలియా అనే యొక్క ప్రవక్తను మనం చూస్తాం. ఈ యొక్క రెండవ రాజుల గ్రంథంలో కూడా మొదటి అధ్యాయంలో ఆహాబు గురించి రాయబడి ఉంటుంది. రెండవ అధ్యాయంలో ఇక ఏలియా ఆహారోను ఆరోహణము అయ్యే యొక్క సంఘటనను మనము చూస్తాం. అంటే దేవుడు ఏలియాను పిలుచుకుంటున్నాడు అనమాట. ఏ విధంగా తాను దేవునితో నడుచుకుంటూ సజీవంగానే అగ్నిరథములు వచ్చి ఆ యొక్క ఏలియాను ఏ విధంగా పరలోకానికి తీసుకెళ్ళిపోదో దా విషయాన్ని మనము ఈ యొక్క రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత మూడవ అధ్యాయంలో మనకి యెహోరాము అనే రాజు మనకు కనపడతాడు. ఇక నాలుగవ అధ్యాయం నుంచి పదమూడు అధ్యాయాల వరకు మనకి ఎలీషా గురించి వ్రాయబడి ఉంటుంది. ఏలియా ఎప్పుడైతే ఆరోహణమై వెళ్ళిపోతాడో అలా ఆరోహణం అవుతూ ఉన్నప్పుడు ఎలీషా ఏలియాను అడుగుతాడు, నీ యొక్క నాకు నీ ఆత్మలు రెండు పాలు కావాలి అన్నప్పుడు ఏలియా, ఒకవేళ నేను ఆరోహణమయ్యేటప్పుడు నువ్వు చూస్తే, నీకు కనపడితే నీకు అది ఆశీర్వాదం వస్తుందని చెప్పినప్పుడు, ఇక ఏలియా ఆరోహణమయ్యేటప్పుడు ఎలీషా చూస్తూనే ఉంటాడు. అప్పుడు ఏలియా దుప్పటి ఎలీషా మీద పడ్డము, అతనికి రెండంతల ఆత్మ లేకపోతే రెండు పాళ్ళు దేవుని యొక్క ఆత్మ ఎలీషా మీదకి రావడము, ఎలీషా ఏ ఏ కార్యాలు చేశాడో అవన్నీ మనకి ఈ యొక్క నాలుగవ అధ్యాయం నుంచి పదమూడు అధ్యాయాల్లో మనకి ఉంటుంది. ఇక పద్నాలుగవ అధ్యాయం నుంచి ఇరవై ఐదవ అధ్యాయాల వరకు మనకి అనేక మంది రాజులు కనపడతారు. ఇలా ఏ ఏ రాజులు ముఖ్యంగా ఇందులో అంటే ఆ యొక్క యోషియా అనే రాజు, అదేవిధంగా ఆహాజు అనే రాజు, హిజ్కియా అనే రాజు, అదేవిధంగా మనష్షే అనే రాజు, అదేవిధంగా యెహోయాకీము అనే రాజు, చివర్లో నెబుకద్నెజర్ అనే రాజు వస్తాడు. వీళ్ళందరిలో ఈ యొక్క యోషియా అనే రాజు చాలా మంచిగా, హిజ్కియా అనే రాజు, వీళ్ళిద్దరూ దేవునికి దగ్గరగా ఒక న్యాయంగా, లేకపోతే కుడి ఎడమలు తెలియనికుండా మంచిగా నడక, లేకపోతే దేవునిలో మంచిగా నడిచినట్లుగా మనం చూస్తాం. హిజ్కియా గురించి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అధ్యాయాల్లో మనం చూస్తాం. తర్వాత యోషియా గురించి మనము చూస్తాము. ఇక తర్వాత మిగిలిన రాజులందరూ దేవుని దృష్టికి అన్యాయంగా నడుచుకుంటూ వస్తారన్నమాట. చివరిగా నెబుకద్నెజరు కాలంలో ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ అతని కాలంలో బందీలుగా ఉండిపోతారు. ఇది ఈ యొక్క ఇరవై ఐదు అధ్యాయాలు కల రాజులు రెండవ గ్రంథము. ఈ గ్రంథంలో మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే దేవునికి భయపడి దేవుని యొక్క ఆజ్ఞలకి పాటిస్తూ తమ పితరులు ఎవరైతే మంచి ప్రవర్తన కలిగి ఉన్నారో దావీదులాగా, ఆ విధంగా ఎంతమంది రాజులైతే కలిగి ఉన్నారో మంచి ప్రవర్తన, వాళ్ళని దేవుడు దీవించాడు. ఎవరైతే రాజులు వాళ్ళ యొక్క పితరులు చేసిన తప్పుల్ని చేసుకుంటూ వచ్చారో వాళ్ళు కూడా దేవు వాళ్ళని దేవుడు శిక్షించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని దృష్టిలో మనం ఎప్పుడు ఎలాగా ఉండాలంటే న్యాయముగా, మంచిగా, నీతిగా మనం ఉండాలని రాజుల రెండవ గ్రంథం గురించి మనము తెలుసుకోవచ్చు. కాబట్టి మనం కూడా ఈ రోజుల్లో దేవునికి న్యాయంగా మనం ఉందాం. దేవునికి భయపడి మన ప్రవర్తనను మనము సరిచేసుకుందాం. మన పితరులు ఒకవేళ బాగలేకపోయినా మన నుంచైనా సరే, మన బిడ్డల విషయంలో అయినా సరే, తర్వాత వాళ్ళ పిల్లలు పిల్లలు చూసినప్పుడు ఓకే మా తాత లేకపోతే మా నాన్న ఇలా ఉన్నాడు మంచి ప్రవర్తన అని చెప్పి వాళ్ళు కూడా మంచి ప్రవర్తన కలిగి ఉండాలిగా మనం ఉంటే తప్పకుండా దేవుడు మన కుటుంబాలను, మన వంశాలను ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.